అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ సోదరుడు మొహమ్మద్ అస్లం. నేటి నా యొక్క అంశం ఖురాన్లోని కొన్ని ముఖ్యమైన ఆజ్ఞలు. అందులో మొదటిది, ఇచ్చిన మాటపై నిలబడండి. అంటే మన సోదరుడు కానీ మన బంధుమిత్రులు కానీ ఎవరితో కనుక మనం ఒక మాట కానీ ఒక వాదాన ఇచ్చిన అనుకో, దాన్ని ఖచ్చితంగా దాన్ని సంపూర్ణం చేసే ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా మాట మీద నిలబడే ప్రయత్నం చేయాలి. అంటే ఇచ్చిన మాటను వదిలిపెట్టకూడదు, ఖచ్చితంగా మాట మీద నిలబడాలి. రెండవది, కోపాన్ని అణుచుకోండి. కోపాన్ని అణుచుకోండి అంటే కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు జరిగినప్పుడు కానీ, స్నేహితుల మధ్యలో గొడవ జరిగినప్పుడు కానీ, ఎవరైనా నేను లేని ఒక ఒక మాట కొత్త మాట అనడం కానీ, నేను తిట్టడం కానీ, ఏమైనా కార్యక్రమాలు చేస్తే వారిపై కోపాన్ని రాకుండా కోపాన్ని దిగమించుకొని సహనం ద్వారా ఓపికతో సమాధానం చెప్పే ప్రయత్నం చేయాలి. కోపంలో ఎన్నో తప్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి సహనం ద్వారా మీరు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయాలని కోపాన్ని అణిచివేసుకోండి. మూడవది, అసూయ చెందకండి. అసూయ చెంద అసూయ అనేది చాలా భయంకరమైనది. నా సోదరునికి ఇది ఉంది, నా సోదరునికి బం కారు, బంగ్లా, బంగారం ఏదైతే ఉందో నా సోదరునికి ఉంది, నాకు లేదు, అతను చూస్తూ మనం ఎప్పుడు అసూయ చెందే ప్రయత్నం మనం చేయొద్దు. అసూయ అనేది చాలా పెద్ద ఫిత్నా. అసూయ చెందడం అనేది చాలా భయంకరమైనది. నీకు నీకు అల్లతల నీకు ఏదైతే ఇవ్వాలని నీ అదృష్టం రాసిపెట్టిండో అది నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. నీకు నీకు అదృష్టంలో లేనిది నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నీకు దొరకదు. నీకు ఇచ్చిన దానిలో సంతృప్తి చెందే ప్రయత్నం చేయాలి తప్ప నాకు లేని దానికోసం దా లేని దానికోసం మనం మనం ఇంకా కావాలి అనుకుంటే మాత్రం మనం ప్రశాంతంగా ఉండలేం. కాబట్టి అసూయ అనేది దూరం చేస్తే ఆటోమేటిక్గా ప్రశాంతత మన జీవితంలో చేరుతుంది. నాలుగోది, అవినీతికి పాల్పడకండి. మన బంధుమిత్రుల దగ్గర కానీ, కుటుంబ సభ్యుల దగ్గర కానీ, స్నేహితుల దగ్గర కానీ అవినీతికి పాల్పడ అంటే వారికి మోసం చేయడం కానీ, వాళ్ళకి అన్యాయం చేయడం ఇలాంటివి చేయకుండా నీతిగా ఉండే ప్రయత్నం చేయాలి. అవినీతికి మనం పాల్పడకుండా ఉంటే అల్హమ్దులిల్లాహ్ అది ధర్మసమ్మతం. ఇంకా ఐదవది, ప్రజలతో మృదువుగా మాట్లాడండి. నువ్వు జన సమూహంలోకి కనుక వెళ్ళినప్పుడైతే నీతో ఎవరైతే బంధుమిత్రులు కావచ్చు కానీ స్నేహితులు కలిసినప్పుడు వాళ్ళతో మృదువుగా మాట్లాడు, చాలా సున్నితంగా మాట్లాడి సున్నితంగా వాళ్ళ దగ్గర నుంచి సమాధానం తీసుకో. ఓకే, వాళ్ళు వాగ్వాదానికి జరిగినా కానీ నువ్వు మృదువుగానే నీకు తోచిన రీతిలో సహనంతో నువ్వు మృదువుగా మాట్లాడే ప్రయత్నం చేయాలి తప్ప కానీ దురుసుగా మాట్లాడే ప్రయత్నం అసలు చేయకూడదు. ఇంకా ఆరో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఇతరులను ఎగతాళి చేయకూడదు. ఇతరులను ఎగతాళి చేయకూడదు అంటే అతని పేదరికం చూసో కానీ లేకపోతే ఆయన రూపురేఖలు చూసో కానీ అతన్ని మాత్రం ఎగతాళి చేసే ఒక వ్యక్తిని మనం ఎప్పుడు కూడా ఎగతాళి చేయాలి. అతను సృష్టించే విధానం, ఒకవేళ ఒక వ్యక్తిని కనుక మనం ఎగతాళి చేసినట్టే అల్లా యొక్క సృష్టిని కూడా మనం వ్యతిరేకించినట్లే ఎగతాళి చేసినట్టు. ఎందుకంటే అల్లా అతను అలా ఆ విధంగా పుట్టించాడు. ఎవడి రూపురేఖలు ఎలా ఉండాలనేది అల్లా మాత్రం తీర్చిదిద్దినవి. ఒక రూపాన్ని కనుక మనం ఎగతాళి చేసినట్టయితే అల్లా యొక్క సృష్టిలో ఒక సృష్టిని అల్లా సృష్టించిన వాళ్ళు ఒక సృష్టిని మనం ఎగతాళి చేసిన వాళ్ళు అవుతాం. రేపు అది తిరిగి నీ వైపే వస్తుంది. ఎగతాళి అనేది చాలా భయంకరమైనది, దాని నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఏడవది, అహంకారాన్ని చూపకండి. అహంకారం అంటే గర్వం. అంటే నా దగ్గర ఇంత ఉంది, నా హోదా ఉన్నది, వాని హోదా తక్కువ ఉంది అంటే నీకంటే తక్కువ వారి కూడా నువ్వు అంతే మృదువుగా మాట్లాడి అంతే గౌరవంగా మాట్లాడాలి తప్ప నీ ఉన్న నీ దగ్గర ఉన్న నీ దగ్గర ఉన్న సంపాదన కావచ్చు, నీ దగ్గర ఉన్న అసెట్స్ కావచ్చు, నీ దగ్గర ఉన్నటువంటి కారు, బంగ్లా, అంటే నీకు హోదా ఉంది, నీకంటే హోదా తక్కువ ఉన్న వాళ్ళతో కూడా నువ్వు అదే వ్యక్తిగా అదే అదే పద్ధతి అదే వ్యక్తిగతంగా నువ్వు నడుచుకునే ప్రయత్నం చేయగానే అహంకారంతో వారితో విర్రవీగడం, వారి ముందు నిక్కి నిక్కి నడవడం, ఇలాంటి విర్రవీగు ప్రయత్నం చేస్తే వాళ్ళకు ఎంత మాత్రం నష్టం. అంటే స్థాయిని చూసి మర్యాద ఇవ్వకుండా కూడా అతను ఏ స్థాయిలో ఉన్నా అతనికి అదే గౌరవం ఇచ్చినట్లయితే అదే గౌరవం ఇవ్వాలి. ఆ గౌరవం కాకుండా నీ స్థాయి ఏంటి నా స్థాయి అని కానీ వాదోపవాదాలు చేసుకుంటే అది అహంకారానికి గురితీస్తుంది. అహంకారం అనేది రవ్వంత అహంకారం, రవ్వంత గర్వం ఉన్నా కానీ ఆ వ్యక్తి స్వర్గంలోకి ప్రవేశించడని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేశాడు. ఇక ఎనిమిదో అంశం కనుక చూసినట్లయితే పిసినా పిసినారితనం చూపకండి. అంటే నీ ఆర్థిక స్తోమత ఎంత ఉందో ఆ స్తోమత తగ్గట్టుగా ఎంతో కొంత ఖర్చు చేస్తూ సద్కా అనేది ఇస్తూ ఉండాలి. అల్లా నీకు ఇచ్చిన ఆర్థిక స్తోమతలో ఏదైతే నీకు ఇచ్చిన డబ్బులో అందులో ఎంతో కొంత సద్కా దాన ధర్మాల లోపల ఖర్చు చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఆ దాన ధర్మాల లోపల కనుక పిసినారితనంగా చేసినట్టే వాళ్ళ అల్లాకి ఎంత మాత్రం ఇష్టం లేదు. ఇక తొమ్మిది అంశం కనుక చూసినట్లయితే సారాయి మరియు మత్తు పదార్థాల జోలికి వెళ్ళకండి. సారాయి అంటే మద్యం. మద్యం సేవించడం వల్ల మనిషి తన వ్యక్తిగతాన్ని కోల్పోతాడు. ఆ మత్తులో ఏం చేస్తాడో కూడా తనకు కూడా తెలియదు. సారా అనేది చాలా పెద్ద పాపం. సారాయి వల్ల సారాయి కనుక సేవించినట్లయితే మిగతా కార్యక్రమాలన్నీ చేసినట్టే. సారాయి అనే అంటే ఆ మత్తులో నువ్వు అన్నీ చేస్తావు, వ్యభిచారం చేయొచ్చు, ఇంకా ఏదైనా చేయొచ్చు. అంటే సారాయి అనేది అతి పెద్దమైనటువంటి పాపం. కాబట్టి సారాయి మరియు మత్తు పదార్థాల జోలికి వెళ్ళకండి. ఇలాంటి ఎన్నో ఆజ్ఞలు ఖురాన్లో ఇలాంటి ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన ఆజ్ఞల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఖురాన్లో ఇంకా ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. అందులో కొన్ని ఆజ్ఞల గురించి ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. ఇలాంటి ఖురాన్లో ఉన్నటువంటి ఆజ్ఞలు మీద మన జీవితాన్ని గడిపే అదృష్టాన్ని అల్లా మన నీకు మరియు నాకు ప్రసాదించాలని అల్లాతో దువా చేస్తున్నాను. వాఖరుద్దావన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.